కడ కొడుతుండు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాన్వాయ్లో దాటుతాడు మరి.
టూ ఇయర్స్ వస్తాయని.
అది సిటీలో లెక్క కాదు నాకు.
ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు అంటున్నారు?
అవతల
ఎందుకు?
అవతల
ఆడుంది. డిపో మేనేజర్ ఆడున్నారు, రమ్మను. ఆ? మరి మీరు గేట్ వేసుకోవాలి. గేట్ తీసుకుంటే పోవద్దంటే ఎందుకు ఆపుతారు? ఆ? ఎందుకు నూకేస్తారు మీరు?
నువ్వు ఎట్లా పోతావు?
అవును, పోతాం, బాజాబ్తా పోతాం.
ఏంది బాగా పోయేది?
ఆ? ఏంటి అన్న, ఏంది భయపడిస్తున్నావు?
ఏంటిదే బాగా పోయేది?
ఎందుకు భయపడిస్తున్నావు నువ్వు?
ఏంటి బాగా భయపడుతుంది?
ఆ? ఎందుకు భయపడిస్తున్నావు అంటున్నా?
లోపలికి ఎందుకు పోతావు?
బాజాబ్తా పోతాం. అది అది పబ్లిక్, అది పబ్లిక్ ఆఫీస్ అది.
నువ్వు నిలబడి పబ్లిక్ ఆఫీస్ కాదు.
ఏంటిది? మీదా ఇది?
అడుగో, మాదే.
మీదా ఇది? ఎవరు మాదని చెప్తారు ఇంకా నువ్వు?
మాదేనే.
ఆ?
మాట్లాడతాను.
మేము పోతున్నప్పుడు
గేట్ కాడు ఎక్కడ పోతావు?
బియ్యం దగ్గరికి పోతాం.
పంపిస్తావా?
ఏంటి మీరు పంపించేది? మేము వచ్చింది ఏంది నేనా? రైట్. సార్, సార్, సార్. ఆ, డిఎం దగ్గరికి పోతున్నాం సార్.
పోతాను గల్లబట్టి
ఆ, ఆడికి పోయి చేసుకుంటాం సార్. గేట్ ఓపెన్ సార్, సార్ ఒకటి గేట్ ఓపెన్ చేసి ఉంది.
వాడు గల్లబట్టి నూకేసుకుంటే మీరు రాసిస్తాం, కాంప్లైంట్ రాసిస్తాం.
ఆ? ఆహా, ఎక్కడ చేయలే, మేము డి- డిపో లోపలికి పోతున్నాం.
నువ్వు ఎట్లా నెట్టుకుంటా పోతావు? నీకు పర్మిషన్ ఇస్తే పోవాలి. నీకు పర్మిషన్
ఆ, ఆయన వాళ్ళే సార్, వాళ్ళే చేస్తురు, వాళ్ళే చేస్తురు. ఆ, ఆయన ఎట్లా మాట్లాడుతుండో, ఆయన గల్లబట్ట ముందుకే గల్లబట్టిండని చెప్తాడు. ఆ గల్లబట్ట ముందు గల్లబట్టిండని చెప్తాడా సార్? ఈయన ఏం మాట్లాడుతురు?
గేట్లో చేసుకో అబ్బా, నువ్వు గేట్లో చేసుకో. నీకు కావాలంటే నేను చెప్పాను, మళ్ళీ భయపడుతున్నా.
ఏ భయపడిస్తురు అంటున్నా. చేయి చూపెట్టకు, నేను కూడా చేయి చూపెట్టాల్సి వస్తుంది.
యూనిఫామ్ పర్సన్ నెట్టేసుకుంటా పోతాడు సార్.
అర్థమైందా? నా పేరు సందీప్.
మేము పర్మిషన్ ఇస్తే పోవాలి వాళ్ళు.
ఏంది పర్మిషన్?
వాళ్ళ డ్యూటీ వాళ్ళది.
అవును సార్, మాకు కూడా మాకు సమస్య ఉంది సార్, చాలా ఇబ్బందులు ఉన్నాయి విద్యార్థులకు.
ఎట్లా నువ్వు మేడంతో మాట్లాడి పర్- ఆ?
అడుగు కాదు సార్, లోపలికి ఎందుకు వస్తుర్రు అని నెట్టేస్తుండు.
మరి అంతే లోపలికి ఎట్లా వస్తావు నువ్వు? రావద్దు.
అరే నేను sfi Jangaon జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు జనగామ డిపో కార్యాలయం ముందు sfi జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన గతంలో స్పెషల్ బస్సులు ఉండేవి. ఆ బస్సులను పూర్తిగా ఈ ప్రభుత్వంలో తీసేసారు. చాలా విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు పేరు మీద బస్సులను మొత్తం కుదించి ఈరోజు కొన్ని బస్సులతోటి విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ బస్సులలో ప్రయాణికులతోటి విద్యార్థులు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణం ఏదైతే విద్యార్థుల కోసం గతంలో పెట్టిన ఏదైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో ఆ స్పెషల్ స్పెషల్ బస్సులను యథావిధిగా నడిపియాలని చెప్పేసి ఈరోజు డిపో కార్యాలయం ముందు ధర్నా చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. విద్యార్థుల మీద అసలు చెప్పాలంటే భయపట్టి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి తక్షణం దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈరోజు sfiగా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకోసం అంటే విద్యార్థి సంఘాలు చేసే పోరాటాలు ఏవైనా అవి మా కోసం కాదు, విద్యార్థుల కోసం. ఎందుకంటే అందులో వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఏ అయితే స్పెషల్ బస్సులు రావాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో యథావిధిగా కనుక బస్సులను పంపించకపోతే, విద్యార్థులను కనుక ఇబ్బంది పెడితే sfi విద్యార్థి సంఘం చూస్తూ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఆ యథావిధిగా వచ్చే బస్సులను నడిపించి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క వైఖరిని మార్చుకోవాలి. ఆ రకంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు చాలా మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ అవుతున్నారు. ఏంటంటే బస్ సౌకర్యం, తండాల పంటి గూడాల పంటి బస్ సౌకర్యం లేక అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడి ఈరోజు బయటికి వస్తే వాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది, అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు. అలాంటి తరుణంలో అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అవన్నీ చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును ఆగం చేయొద్దనే కాన్సెప్ట్ తోటి ఏమన్నా అయితే ఇబ్బందులు పడతామని చెప్పి మధ్యలో చదువులు ఆపుతా ఉన్నారు. మరి అలాంటి చదువులు ఆపుతున్న తరుణంలో మరి బంగారు భవిష్యత్తు ఏ విధంగా నిర్మాణం వాళ్ళకి సాధ్యమవుతుంది, బంగారు తెలంగాణ ఏ విధంగా సాధ్యం సాధ్యపడుతుంది? అందుకోసం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏంటి అంటే గతంలో యథావిధిగా ఏదైతే బస్సులు నడిచినాయో ఆ అదే అదే కోణంలో ఈసారి మళ్ళా బస్సులను నడిపియాలి. ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ ఉన్నారో అక్కడ అదనంగా ఇంకో బస్సును ఏర్పాటు చేయాలని చెప్పేసి sfiగా డిమాండ్ చేస్తా ఉన్నాం.